ప్రజలకు మెరుగైన వైద్య సేవల దిశగా గుంటూరులో 28వ డివిజన్లో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ నిర్మాణానికి కేంద్ర మంత్రి MP Pemmasani Chandrasekhar, MLA Galla Madhavi, mayor Kovelamudi Ravindra, deputy mayor Sheikh Sajeela, Degala Prabhakar, Pilli Manikyarao శంకుస్థాపన చేశారు.
నియోజకవర్గంలో పూర్తిగా 8 ప్రాథమిక చికిత్సా కేంద్రాలు ఉన్న క్రమంలో అయితే ఇది విస్తారంగా పెరుగుతున్న ప్రాంతం కాబట్టి మేము మరి మంత్రివర్యుల్ని కోరడం జరిగింది. ఏప్రిల్లో ఒక రిప్రజెంటేషన్ వారికి అందజేయడం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ అయిన కృష్ణబాబు గారికి అందజేయడం జరిగింది. అదేవిధంగా ఒక 3 ప్రాంతాల్లో యూపీహెచ్సీలు పూర్తిగా శిథిలావస్థలో ఉన్నాయి. వాటికి ఏర్పాటు చేసుకునే వాటికి ప్రస్తుతానికైతే నిధులు సమకూర్చలేం, కానీ ఈ డైలాప్డేటెడ్ పొజిషన్లో ఉన్న యూపీహెచ్సీలకు మాత్రం మేము నిధులు కేటాయిస్తాము అని చెప్పి సానుకూలంగా స్పందించడం జరిగింది. మరి ఏప్రిల్లో ఈ యొక్క ప్రతిపాదనని మేము వారికి పిఎం యోజన కింద ఈరోజు మనకి 15th finance commission కింద ₹1 కోటి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఎన్జిఓ కాలనీలో ఉన్న యూపీహెచ్సి మరమ్మతుల నిమిత్తం గ్రాంట్గా మనకి అందజేయడం, ఈరోజు దాన్ని మరి ఎన్జిఓ కాలనీలో ఆ పక్కన పాత దాని పక్కనే కొత్తగా మంచిగా ఉన్న ఒక ఏరియాలో ఎకరం పాటు దాదాపుగా ఎకరం పాటు ఉన్న ఒక స్థలాన్ని అక్కడ ఈ యూపీహెచ్సిని ప్రారంభించి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకనంటే ఈ పర్టికులర్ ఎన్జిఓ కాలనీలో ఉన్న యూపీహెచ్సి శిథిలావస్థలో ఉందని మా దృష్టికి అనేక మార్లు తీసుకురావడం, మరి వర్షాకాలంలో కూడా పూర్తిగా మునిగిపోతున్న పరిస్థితుల్లో, టైల్స్ అన్ని కూడా కుంగిపోతున్న పరిస్థితుల్లో, బాత్రూములు కూడా లేని పరిస్థితుల్లో మరమ్మతులు చేయించి ఇక్కడ చాలా మందికి ఇబ్బంది కలగకుండా చేశారు. మరి ఈ యూపీహెచ్సి ప్రధానంగా దీనికున్న గొప్ప విశేషం ఏంటంటే ఎన్జిఓ కాలనీలో ఉన్నప్పటికీ కూడా చుట్టుపక్కల ఉన్న ఏరియాలందరూ కూడా యూపీహెచ్సికి రావడం, ఇక్కడ సమర్థవంతమైన డాక్టర్లు, మరి చికిత్స, అదేవిధంగా మందులు కూడా ఆల్ టైమ్ అవైలబుల్గా ఉండడము అనేది చాలా గొప్ప విషయంగా మేము కూడా భావించి మరి ఇలాంటి శిథిలావస్థలో ఉన్న యూపీహెచ్సిని బాగు చేసుకొని ప్రజలకు అందుబాటులో తీసుకురావాల్సిన బాధ్యత మా మీద ఉంది. అందుకని మాకు గ్రాంట్ అందేలాగా చేసినందుకు అప్పటి ప్రిన్సిపల్ సెక్రటరీ అయిన కృష్ణబాబు గారికి, సత్యకుమార్ యాదవ్ గారికి, మరీ ముఖ్యంగా ఈరోజు ఇది ఇంత అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి కారణమైన మా కేంద్ర మంత్రివర్యులు, మా ఎంపీ గారైన పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, మరి ఇందులో భాగస్వాములైన కూటమి నాయకులకి, కమిషనర్ గారికి, మేయర్ గారికి, అదేవిధంగా మా కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తున్నాను.
సార్ కొంచెం సెంటర్లో.
అందరూ వ్యక్తులు ఎవరికి తోచిన విధంగా వారు అభివృద్ధిలో ఏ విధంగా భాగస్వాములు అవుతున్నారు అనే దానికి ఈరోజు జరిగినటువంటి అప్పారావు గారు ఈ విషయంలో తీసుకురావటం, దాన్ని తను రిపీటెడ్గా తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్య శాఖకి తీసుకువెళ్ళటం, కృష్ణబాబు గారితో కానీ సత్యకుమార్ యాదవ్ గారితో కానీ మాట్లాడటం, ఇదంతా ఒక ఎస్టిమేట్ చేయించటం. మనకు ఆల్రెడీ 8 ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి, కొత్తది 9th తీసుకొస్తే చుట్టుపక్కల స్ట్రెంగ్త్ అయితే గుంటూరు మెడికల్ జనరల్ హాస్పిటల్ మీద కూడా భారం తగ్గుతుంది. కాబట్టి దీన్ని తీసుకొని కంప్లీట్గా అంతా వారే A to Z ఇదంతా చేసినందుకు ముఖ్యంగా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఇదంతా వాళ్ళిద్దరికీ వెళ్తుంది. రెండోది, ఇదనే కాదు, జనరల్గా కూడా ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటా ఉన్నాను, ఎమ్మెల్యే గారు మామూలుగా స్వతహాగా కూడా మంచి చేయాలి అనుకునే వ్యక్తి. అందరికీ ఎక్కడైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి డ్రైన్స్ కానీ రోడ్లు కానీ ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా ఒక్కొక్కసారి సిస్టంలో చిన్న చిన్న లోపాలన్నా కూడా పర్సనల్గా తీసుకొని వాటి మీద పోరాటం చేసి ఈ విధంగా ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. ఎప్పుడు జరగనంత అభివృద్ధి ఈరోజు వెస్ట్ నియోజకవర్గంలో జరుగుతుంది కాబట్టి ప్రజలు వాటిని కూడా గుర్తుపెట్టుకోవాలి. వారికి కూడా ఆ విధంగా ఓవరాల్ జరుగుతున్నటువంటి వర్క్ కంప్లీట్ అయిపోతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు మార్గదర్శకంలో కూటమి ప్రభుత్వం ఈ విధంగా.